Hello friends, welcome back to our channel. చాలామంది త్వరగా డబ్బులు సంపాదించాలని అనుకుంటారు, కానీ సరైన ఉద్యోగం లేని కారణంగా చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు అందించాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు మొబైల్ పౌచెస్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరు కూడా మొబైల్ ఫోన్స్ వాడుతూ ఉన్నారు కాబట్టి ఈ కంపెనీ వాళ్లకు మంచి ఆదాయాలు వస్తాయి. మీకు మంచి శాలరీ కూడా ఇస్తారు. ముందుగా మొబైల్ పౌచెస్ని ఒక వైట్ కవర్లో పెట్టాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన ఒక రెడ్ కవర్లో పెట్టి టేప్ వేయాలి. దీనిలో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఉదయం 9 గంటలకు కంపెనీ వాళ్ళు మెటీరియల్ని మీ ఇంటి వద్దకు పంపుతారు. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మీరు ప్యాక్ చేసి పూర్తి మెటీరియల్ను తీసుకువెళ్తారు. ఇండియా మొత్తంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. ఈ జాబ్ కోసం మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఏళ్ల పైబడిన వారు ఎవరైనా సరే ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేది చేయొచ్చు. మనం ముందు చెప్పుకున్నట్లు ఈ ప్యాకింగ్ జాబ్ని మీరు ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు, పార్ట్ టైమ్గా కూడా చేయొచ్చు. సో ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేవి ప్రస్తుత కాలంలో మహిళలకు, చదువుకుంటున్న అమ్మాయిలకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ప్యాకింగ్ చేసి చాలామంది మంచి స్థాయిలో కూడా ఉన్నారు. ఇక ఉండే మహిళలకు ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాం. ఇది పక్కా వెరిఫైడ్ కంపెనీ. ఈ కంపెనీలో పండుగలకు బోనస్లు కూడా ఉండవు. వెరిఫైడ్ కంపెనీ. ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఉంటుంది. కేవలం మీరు కొన్ని గంటలు పనిచేసి చాలా డబ్బు అయితే సంపాదించవచ్చు. మీకు ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్స్ అని సెర్చ్ చేస్తే ఈ జాబ్ డీటెయిల్స్ వస్తాయి. ఫామ్లో మీ పేరు, తండ్రి పేరు, క్వాలిఫికేషన్, అడ్రస్ ఇలాంటివన్నీ కూడా ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే మీకోసం ఇందులో ఎక్కువ శాలరీ వచ్చే జాబ్స్ కూడా ఉంటాయి. మీరు ప్యాక్ చేసినవి మొబైల్ ద్వారా ఎంత ప్యాక్ చేశారు అనే వివరాలన్నీ కూడా కంపెనీకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. అంతే, ఇంత సింపుల్గా మీరు ఇంట్లో ఉంటూ డబ్బు సంపాదించవచ్చు. మరెందుకు లేట్? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.